జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు ఆషాఢ పూర్ణిమ. దీన్ని గురు పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఇంకా విశేషించి వ్యాసపౌర్ణిమ అని సంభావిస్తారు. గురువుని ఆరాధించే ఒక అత్యుత్తమమైనటువంటి రోజు ఈరోజు. మనకు అనేక సంప్రదాయాలు ఉన్నాయి. శ్రీ వైష్ణవ సంప్రదాయం, శాక్తేయము, గాణాపత్యము, ఇలా ఎన్నో శైవము ఉన్నా అన్ని సంప్రదాయస్తులు కూడా అందరూ ఒకే గురువుని ఆరాధిస్తారు. వారికే పేరు వేదవ్యాసుడు అని పిలుస్తారు. ఈ మహానుభావుడు సంకీర్ణంగా ఒకటిగా ఉన్న వేదాన్ని విభజించి ఇది రుక్కు, ఇది యజుస్సు, ఇది సామము, ఇది అథర్వము అంటూ ఈ లోకంలో కలియుగంలో విభజన చేశాడు. పూర్వం సమస్తమైన వేదాన్ని అందరూ అధ్యయనం చేసేవారు. కలియుగంలో మనుషుల యొక్క మేధ చాలా తక్కువ ఉండడంతో, అల్పాయుష్కులై ఉండడం చేత మానవులందరూ కొద్ది కొద్ది మాత్రమే శ్రమపడగలరు అని, ఎంత శ్రమపడ్డా విశేషమైన మతిమరుపు కూడా అందరికీ ఉంటుందని కొంత భాగాన్ని మాత్రమే ఆయన చేర్చాడు. ఇది రుక్కు, ఇది యజుస్సు అంటూ విభాగం చేసి ఒకటిగా ఉండే వేదాన్ని నాలుగు భాగాలు చేశాడు. అందుకే ఈయనని వేదవ్యాసుడు అంటారు. వేదంలో పూర్వభాగము, ఉత్తర భాగం అని మనకి కనపడుతూ ఉంటాయి. అంటే ఒకటి కర్మభాగము అంటారు. కర్మలు చేస్తే ఈ లోకంలో చేసేటువంటి యజ్ఞ యాగాది క్రతువుల వల్ల కలిగే ఫలాలేమిటి, ఐహిక లోకంలో మనం అనుభవించే సుఖాల గురించి ఎలా పొందొచ్చో చెప్తుంది పూర్వభాగం కర్మకాండ అంటారు. రెండో దానికి పేరు బ్రహ్మకాండ. పరమాత్మ యొక్క స్వరూప రూప గుణ విభూతుల్ని మనకి తెలియచేసేది బ్రహ్మకాండ. వాటిని ఉపనిషత్తులు అని పిలుస్తారు. వేదాంతము అని కూడా పిలుస్తారు. వేదానికి అంతము అంటే చాలా అద్భుతమైనటువంటి వైభవాన్ని మనకు అందిస్తుంది గనక, వేదం యొక్క సారమంతా అందులో మనకి తెలియజేస్తుంది కనుక దానికి పేరు వేదాంతం అని పేరు. అలాగే ముందు భాగాన్ని కర్మభాగమని, రెండో భాగాన్ని బ్రహ్మ భాగము అంటే పరమాత్మ గురించి చెప్తుంది అని చెప్తారు. అలాంటి భగవద్ ఆరాధనారూపమైనటువంటి వేదం యొక్క అత్యుత్తమమైన భావజాలాన్ని ఉపనిషత్తులు మనకి వర్ణిస్తే వాటి సారాన్ని మనకి బ్రహ్మసూత్రాల రూపంలో అందించారు వేదవ్యాసులు. చాలా అత్యుత్తమమైనటువంటి గ్రంథం ఆ బ్రహ్మసూత్ర భాష్యం. ఆ సూత్రాలని ఒక్కొక్కరు ఒక్కొక్కరు వారికి అర్థమైన దాన్ని వాళ్ళు అనువదించుకొని భాష్యాలు రాశారు. అలా అందించినటువంటి ఒక గొప్ప సూత్రజాలం కలిగిన వారు వేదవ్యాసుడు. అందుకే అన్ని సంప్రదాయాల వారు ఈరోజు గురు పూర్ణిమ అంటే గురువుని ఆరాధించేటటువంటి రోజు గనక, నిండు చంద్రుడు ఎంత ప్రకాశంతో తెల్లగా ఉంటాడో అలాంటి స్వచ్ఛమైన జ్ఞానాన్ని, సాత్వికమైన జ్ఞానాన్ని అందిస్తారు గనక ఈరోజు వ్యాసుణ్ణి ఆరాధిస్తారు వ్యాస పూర్ణిమగా.
అటువంటి మంచి రోజు ఈరోజు. ఇంకా విశేషించి ఈరోజు వ్యాసుడిని మనం ఎవరం చూడలే, ఎలా ఉంటారో మనకి తెలియదు. కానీ ఆయా ఆయా సంప్రదాయాల్లో ఉన్నవారు ఎవరైతే మనకి సంప్రదాయాన్ని బోధిస్తున్నారో ఆ చెప్పేది కూడా వ్యాసుని అభిమతానికి తగ్గట్టుగా ఉపనిషత్తుల్లో ఏమున్నాయో, ఇతిహాస పురాణాల్లో ఏమున్నాయో అటువంటి ఆ జ్ఞానాన్ని పంచే ఆ గురువులలోనే మనం వ్యాసుణ్ణి దర్శిస్తాం. దర్శించి ఈరోజు మన గురువుకు మనం ఆరాధిస్తే అది వ్యాసుని దాకా చెందుతుంది. అది వ్యాసునితో కూడా పర్యాప్తం అవ్వదు, పరమాత్మ దాకా చేరుతుందన్నమాట. అలాంటి గొప్ప రోజు, గురువుని ఆరాధించే రోజు. గుశబ్దస్తు అంధకారత్వాత్ ఋషబ్దస్తన్నిరోధక అంధకార నిరోధిత్వాత్ గురురిత్యభిధీయతే అంటుంది శాస్త్రం. మనకి బాహ్యంగా చూస్తే లోకంలో చీకట్లు బాగా ఉంటాయి. ఆ చీకట్లన్నింటినీ తరిమేసేది సూర్యుని యొక్క కాంతి. అలాగే రాత్రిపూట ఉండే చీకట్లను తొలగించేది దీపపు కాంతి. మరి బయట కాంతి పోతుంది వీటి వల్ల, అంటే ఉన్న తిమిరాలు చీకట్లు పోతున్నాయి ఆ కాంతితో. మరి లోపల ఉండేటటువంటి అజ్ఞానమనే చీకట్లకి ఈ సూర్యరశ్మి కానీ మనం వెలిగించిన దీపం కానీ ఏ రకంగానూ ఆ చీకట్లను తరమలేకపోతుంది. దాన్ని తొలగించేటువంటి భాస్కరుడు గురువు. గురువు అందించే విజ్ఞానమనే కిరణాలు మన మనస్సుల్లో పడితే ఆ కిరణాల యొక్క ప్రభావం చేత మనలో ఉన్న చీకట్లన్నీ తొలగిపోతాయి. అలాంటి గొప్ప జ్ఞానాన్ని అందించే గురువుని మనం ఆరాధిస్తాం. అందుకే ఈరోజు గురు పూర్ణిమ అనే పేరుతో గురువుని ఆరాధించే గొప్ప కాలం. ఎందుకంటే గురువే లేకపోతే మనకి జ్ఞానం అనేది అందనే అందదు. ఈ విషయంలో ఒక అందమైన ఐతిహ్యాన్ని మన పెద్దలు చెప్తారు. ఒకసారి ఒక రాజుగారు తన రాజ్యంలో పర్యటిస్తూ మారు వేషంలో ఊళ్ళో ఎవరు వస్తున్నారు ఏమిటి తెలుసుకోవడానికి వెళ్ళాడు. అలా వెళ్ళిన సందర్భంలో ఒక బాటసారి ఎక్కడి నుంచో వచ్చినటువంటి ఒక బాటసారి నిద్రపోతున్నట్ట ఒక మండపంలో. ఆయన వెళ్ళి లేపాడు, ఎవరు మీరు, ఎందుకు నిద్రపోతున్నారంటే, అయ్యా నేను సన్యాసిని, అయితే ఇక్కడికి వచ్చి నిద్రపోతున్నారు, మీరు సన్యాసి అని చెప్పడానికి మీరు భక్తులైతే మీరు ఏదన్నా తెలిసిన ఒక మంచి నీతి మాట చెప్పండి అని అడిగితే వెంటనే ఒక శ్లోకాన్ని చెప్పేట ఆయన. వర్షార్ధమష్టౌ ప్రయతే తమాసాన్ నిశార్ధమర్ధం దివసం యతేత వార్ధక్యహేతో వయసా నవేన నిశార్ధమర్ధం దివసం యతేత అంటూ ఆ మహానుభావుడు చెప్తూ చాలా అందమైన చెప్పాడు. పరార్ధహేతో ఇహ జన్మ నాచ. ఏమిటి ఈ శ్లోకం అర్థం? వర్షార్ధమష్టౌ ప్రయతేత మాసాన్. వర్షాకాలంలో 4 మాసాలు ఉంటాయి. ఆ 4 మాసాలు బతకడం కోసం 8 నెలలు కష్టపడతాం.
అంటే వర్షాల వల్ల వాగులు వంకలు అన్నీ పొంగి పొర్లి చాలా ఇబ్బంది అయిపోతుంది కనుక మిగతా 8 నెలలు కష్టపడి ఈ 4 నెలల కోసం దాచుకుని వాడు హాయిగా బతికేవారట. అందువల్ల వర్షార్ధమష్టౌ ప్రియతే తమాసాన్ నిశార్ధమర్ధం దివసం యతేత. రాత్రి చీకటి పడుతుంది అంటే పగటిపూట నుంచే వాటికి కావాల్సిన వస్తువులన్నింటినీ సంభారాల్ని దగ్గర చేసుకుంటాం. అంతే తప్ప రాత్రి కరెంటు పోయాక అప్పుడు చూద్దాంలే అగ్గిపెట్టె ఎక్కడుందో దీపం ఎక్కడుందో అనుకోకూడదు. పగటిపూట నుంచే వాటికి కావాల్సిన ప్రయత్నాలన్నీ చేసుకోవాలి. వార్ధక్యహేతో వయసానవేన, ముసలితనం వస్తుంది అంటే రావడానికి ముందుగా యవ్వనం నుంచే ఆ వయస్సులో మనని కాచేవాడు ఎవడు ఉండడు కనుక మనకి కాస్త ఏదైనా ఏర్పాటు చేసుకోవాలి అని బ్యాంకులో అందరూ బ్యాలెన్సెస్ కూడా వేసుకుంటూ ఉండడం మనం చూస్తున్నాం. అలాగే పరార్థహేతో ఇహ జన్మ నాచ, ఉత్తమగతి కలగాలి అంటే దానికోసం రాబోయే జన్మ నుంచి కాదు, ఈ జన్మ నుంచే ఇప్పటి నుంచే మనం ఉత్తమ గతి కోసం అంటే పరమాత్మని పొందడం కోసం ఇప్పటి నుంచే మనం ప్రయత్నం చేయాలి. అంతే తప్ప ఇంకో జన్మలో చూద్దాము అనుకుంటే మళ్ళీ మానవ జన్మ లభిస్తుందని ఎవ్వరికీ ఏమీ గ్యారంటీ లేదు కదా. అందుకే ఈ జన్మ నుంచే ఇప్పటి నుంచే మనం చెయ్యాలి, ప్రయత్నాన్ని సాగించాలి. అంటే అది సాధించడానికి నువ్వు ఎక్కడికి వెళ్తావు? నీ అంతటి నువ్వు గ్రంథాలు చూస్తే నీకేమీ తెలియదు. అందుకే దాంట్లో దాని సారాన్ని దాని అంతులని చూసినటువంటి మహనీయులైన గురువుల్ని ఆశ్రయిస్తే ఆ గురువులు మనకి మార్గనిర్దేశం చేసి తత్వాన్ని మనకు అందించి మనకి ఏ కష్టం లేకుండా సుఖాన్ని అందిస్తారట. అటువంటి గురువుని ఆశ్రయించాలి అని చెప్తారు మన పెద్దలు. సరే, ఈ శ్లోకం వెనక కథ వేరనుకోండి, కానీ ఇందులో ఆంతర్యం మాత్రం మనం గ్రహించాలి. మళ్ళీ తర్వాత జన్మ మానవ జన్మ వస్తుందని అనుకోవద్దు. ఎవరికి ఏ జన్మ వస్తుందో మనకి తెలియదు. మళ్ళీ ఇలాగే మనిషిగా పుడతామని అనుకోలేము. పుట్టిన అవయవాలన్నీ ఇలాగే ఉంటాయా చెప్పలేము. పోనీ మన దగ్గర డబ్బు కూడా ఉంటుందా చెప్పలేము. ఏమవుతుందో ఏమో కూడా మనకి తెలియదు. వాటన్నిటి గురించి పక్కన పెడదాం. నేను ఉత్తమ గతిని పొందడానికి ఇప్పుడు నేనేం చేయాలి? ఇది మనిషికి, వివేకం కలిగిన మనిషికి ఆ ఆలోచన వస్తుంది. అందువల్ల మనందరం గురువుని ఆశ్రయిస్తే ఆ వివేకాన్ని ఆయనే పుట్టిస్తారు. అలాంటి గురు జయంతి, గురు పూర్ణిమ, వ్యాసపౌర్ణిమ అనే ఈరోజు చాలా చాలా ప్రాముఖ్యం కలిగింది. ఈ రోజు నుంచే కార్తీక పౌర్ణమి వరకు 4 మాసాల పాటు చాతుర్మాస్య కాలం అని చేస్తారు. అయితే ఎవరు చేయాలి చాతుర్మాస్య వ్రతాన్ని? చాలామంది సన్యాసులు చేయాలి అనుకుంటున్నారు. అది తప్పు. కేవలం సన్యాసులే కాదు, 4 వర్ణాల వారు చేయొచ్చు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు చేయొచ్చు. దీంట్లో కూడా 4 ఆశ్రమాల వాళ్ళు చేయొచ్చు. 4 ఆశ్రమాలంటే మనకి బ్రహ్మచర్యము, అలాగే గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం అని 4 ఆశ్రమాలు. ఈ 4 ఆశ్రమాల్లో ఉన్నవాళ్ళు కూడా ఈ వ్రతాన్ని చేయొచ్చు. ఏం చేయాలి ఈ వ్రతానికి? నియమాలు ఏమిటి? పెద్ద పెద్ద నియమాలు ఏం లేవు. భగవంతుడు యోగ నిద్రలో ఉండే కాలం ఇది. మనకి తొలి ఏకాదశి శయన ఏకాదశి అంటారు. ఆ రోజు పరమాత్మ పాలకడల్లో నిద్రించే రోజు. ఆ రోజు నుంచి కార్తీక పౌర్ణమి దాకా నిద్రపోతాడు స్వామి. అలా నిద్రించే స్వామి కేవలం వైకుంఠంలోనే కాదు, పాలసముద్రంలోనే కాదు, మనందరి హృదయాల్లో కూడా పవళించి ఉంటాడు. అలా పవళించి ఉంటాడు గనక ఆ స్వామికి ఇబ్బంది మనం కలిగించకూడదు. ఇది ఆయనది మనలాంటి తామస నిద్ర కాదు, యోగ నిద్ర అంటారు. ఆయన నిద్రిస్తున్నా మనందరి గురించి ఆలోచించి మనల్ని సంరక్షిస్తూ ఉంటాడు. అలాంటి యోగ నిద్రలో ఉన్న స్వామి మనల్ని సంరక్షించడానికి తదేక దృష్టితో ఉండి మన అనుగ్రహిస్తూ ఉండే సమయంలో మనం కూడా తన గురించి ఆలోచించి ఆయన నామాన్ని చెప్పినా, ఆయన కథలను విన్నా మనందరికీ కూడా పరమాత్మ యొక్క రక్షణ దొరుకుతుంది. ఆ స్వామి మనకి తన అనుగ్రహాన్ని పరిపూర్ణంగా ఉంచుతాడు అని శాస్త్రం చెప్తోంది. అటువంటి ఈ చాతుర్మాస్య కాలాన్ని 4 వర్ణాల వారు చేయొచ్చు. అంటే కింద ఆశ్రమాల వాళ్ళు కూడా, అంటే మనం చెప్పుకున్నట్టుగా బ్రహ్మచర్యం నుంచి మొదలు పెడితే, అలాగే గృహస్థాశ్రమం దంపతులు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, వార్ధక్యంలో ఉన్నవాళ్ళు సన్యాసులు నలుగురు చేయొచ్చు. దీనికి నియమాలంటూ ప్రత్యేకించి నదులు దాటద్దని చెప్తారు. 4 మాసాలు ఒక చోట ఉండాలి, లేదు కనీసం 4 మాసాలు చేయలేకపోతే 4 పక్షాలైనా, అంటే 2 మాసాలైనా చేయొచ్చును అని మనకి విధిగా తెలిపారు. 2 పక్షాలు, 4 పక్షాలు అంటే మనకి ఏముంది, 2 నెలలు అన్నమాట. ఆ 2 పక్షాలు మనం చేయొచ్చు. చమత్కారంగా చెప్తారు, సన్యాసులకు కాదు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా చేయగలిగితే 4 పక్షాలు చేయలేకపోతే కనీసం 4 వారాలన్నా చేయండి, అంటే ఒక నెల రోజులు ఇలా వ్రతం చేయాలి. ఏమిటి నియమం? దీనికి ఏమైనా మాలలు, డ్రెస్ కోడ్ ఉంటుందా? ఏం లేదు. నియమంగా మనం పరమాత్మని స్తుతిస్తూ ఆయన నామాన్ని చెప్తూ ఉండడం, ప్రతిరోజు ఆయన్ని అర్చించడం, నిదానంగా నడవడం, మితాహారాన్ని తీసుకోవటం, ఆహారంలో కూడా ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క ఆహారాన్ని వదిలిపెట్టాలి. మొదటి మాసంలో మనకి పాలు వదిలిపెట్టేస్తారు, పాలు, పెరుగు ఇలాంటివి. రెండో మాసంలో పప్పు ధాన్యాలను వదిలిపెట్టచ్చు. మూడో మాసంలో ఆకుకూరలు, పప్పు ధాన్యాలు ఏవైనా సరే ద్విదళం అంటారు, రెండుగా చీలితే వచ్చేటువంటి వాటిని వేటిని స్వీకరించరు. మూడో మాసంలో ఆకుకూరలు తీసుకోరు. నాలుగో మాసంలో ఘృతం, నెయ్యి, ఉప్పు ఈ రెండింటిని కూడా మనం వదిలిపెట్టచ్చు అనమాట. ఇలాగా 4 మాసాల దీక్షం చేస్తారు. ఇవి 4 మాసాలు చేయలేకపోతే 4 పక్షాలు.
అంటే 2 మాసాలు చేయొచ్చు, లేదా 4 వారాలైనా చేయొచ్చు. ఇలా చేస్తూ భగవంతుడిని స్తుతిస్తూ తమ జీవనాన్ని భగవంతునికి అంకితం చేస్తూ తన గురించి ఆలోచిస్తూ మనం ఏ పని చేస్తున్నా ఆయన గురించి ఆలోచిస్తూ ఆయన నామాన్ని చెప్తూ చక్కగా చేసుకోవాలి. ఇది మనకి రక్షణ ఇస్తుంది అంటారు. ఉత్తరోత్తరాభివృద్ధిని కలిగించే ఒక మహావ్రతం ఏదైనా ఉంది అంటే అది చాతుర్మాస్య కాలము, చాతుర్మాస్య దీక్ష. పెద్ద నియమాలు ఏం లేవు కదా, మనందరి హృదయంలో ఉన్న పరమాత్మని ప్రేమతో ఆరాధించుకోవటమే, అంతకుమించి ఏం పెద్ద శ్రమ లేదు. నామ సంకీర్తన చేసుకోవటం, గోష్ఠి జరుపుకోవటం, ఇలాంటి మంచి కార్యక్రమాల్ని మనందరం ఈ గురు పౌర్ణమి నుంచి చక్కగా ఆరంభం చేసుకుందాం. మీ అందరికీ కూడా మన ఆచార్యులైనటువంటి శ్రీ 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 Tridandi శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి పరిపూర్ణ మంగళాశాసనాన్ని అందిస్తూ, జగదాచార్యులు కదా స్వామి, సాక్షాత్తు ప్రత్యక్ష ఎంబెరుమానార్ రామానుజులే వీరు. అలాంటి మన ఆచార్యుల యొక్క పరిపూర్ణ ఆశీస్సుల్ని మీకు అందరికీ అందిస్తూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.